Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ వీక్షక సహోదరులారా, ఇక్కడ ఒక మరగుజ్జు కరుణాకర్ గాడు బైబిల్ని వక్రీకరిస్తూ పాప క్షమాపణ నిమిత్తమై క్రీస్తు కార్చిన రక్తాన్ని వాడు వక్రీకరిస్తూ వాడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. అయితే బైబిల్లో ఉన్నటువంటి క్షమాపణ, పాప క్షమాపణ ఏంటి, అది ఎవరికి ఎలా వస్తుంది అనేది తెలుసుకుందాం. తర్వాత వారి గ్రంథాలలో చేసిన పాపాల దేవుళ్ళు కొంత చరిత్ర తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అందరికీ షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
అన్ని వ్యసనాలకి బానిసైపోతే మీరు ప్రేయర్ చేస్తారు, ప్రభువు క్షమిస్తాడు. ఇతను దొంగతనం చేస్తే మీరు ప్రేయర్ చేస్తారు, ప్రభు క్షమిస్తాడు. ఆఖరికి ఇతను ఒక ఆడపిల్లని అత్యాచారం చేసి హత్య చేసినా కూడా మీరు ప్రేయర్ చేస్తారు, ప్రభు క్షమిస్తాడు.
ఈ కర్రిగాడు చెప్పినట్టుగా బైబిల్లో దేవుడు నువ్వు వ్యభిచారం చేయి, దొంగతనం చేయి, రేప్ చేయి, నువ్వు పాపాలు చేసుకుంటా ఉండు, నీ పాపాలు నేను క్షమిస్తా ఉంటాను అని బైబిల్లో దేవుడు ఎక్కడా కూడా చెప్పలేదు, రాయించలేదు. బైబిల్ ప్రకారంగా ఒక మనిషి నేను పాపిని అనేటువంటి సత్యాన్ని తెలుసుకుని నా పాపాలకి పాప పరిహారం చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే అనేటువంటి విషయాన్ని గ్రహించి తెలుసుకుని తన పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టేసి అదే పాపాన్ని మళ్ళీ మళ్ళీ చేస్తే ఆడు బురదలో దొల్లే పందితో సమానమని, కుక్క వాంతి చేసుకుని ఆ వాంతిని ఎలాగైతే తింటాదో కుక్క వాంతి తిన్నవాడితో సమానమని, ఆడొక వేషధారి అని బైబిల్లో రాయబడ్డది. వేషధారులైనటువంటి మీకు కఠినమైనటువంటి శిక్ష ఉంటుందని, మీకు నరకం తప్పదని, వేషధారులైన మీరు మారుమనసు పొందాలని వేషధారుల గురించి దేవుడు ఎన్నోసార్లు హెచ్చరిస్తా, గద్దిస్తా, అనేక విధాలుగా వేషధారుల గురించి దేవుడు బైబిల్లో చెప్పారు. నిజాయితీ గల క్రైస్తుడు, లేకపోతే యేసుక్రీస్తు నా సొంత రక్షకుడు అని యేసుక్రీస్తుని నమ్మి విశ్వసించి తన పాపాల నిమిత్తమై పశ్చాత్తాపడి తన పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టేసి మళ్ళీ అలాంటి పాపం తన జీవితంలో జరగకుండా జాగ్రత్త పడతా దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉండి తన జీవితకాలం అంతా కూడా తన జీవితాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకుంటా బ్రతుకుతాడో వాడి పాపాలు క్షమించబడతాయి, వాడే పరలోకం వెళ్తాడు. ఎవడు నిజాయితీగా పాపం ఒప్పుకుని విడిచిపెట్టేసి పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నాడో, ఎవడు వేషధారులేక నటిస్తున్నాడో దేవుడికి తెలీదా? ఎవడ పాపాలు క్షమించాలో, ఎవరిని శిక్షించాలో దేవుడికి తెలీదా? అంతేకాదు, ఈ మధ్యలో కొంతమంది దేవుని సేవకులమని చెప్పుకుంటూ బహిరంగంగా బైబిల్లో ఉన్నటువంటి నీతి మాటలు చెప్తా రహస్యంగా రహస్య పాపాలు చేస్తున్నారు. అలాంటి బోధకులైనటువంటి మీకు కఠినమైనటువంటి తీర్పు ఉంది అని బైబిల్లో రాయబడ్డది. యేసుక్రీస్తుని నమ్మకుండా పాపం చేసేవాడి కంటే యేసుక్రీస్తుని నమ్మి పాపం చేసేవాడికి అతి భయంకరమైనటువంటి తీర్పు, కఠినమైనటువంటి శిక్ష ఉంటాది అని దేవుడు బైబిల్లో రాయించాడు. ఇలాంటి విషయాలు ఈ కర్రిగాడికి ఆడి జీవితంలో అర్థం కావు. గాని అరే కర్రీ, నీ గ్రంథాల గురించి నేను అడుగుతున్నాను, సమాధానం చెప్పరా. నీ గ్రంథాల్లో దేవుళ్ళని చెప్పుకున్న వాళ్ళందరూ అతి భయంకరమైనటువంటి పాపాలు చేశారని, పాపకార్యాలు చేశారని, రేపులు చేశారని, వ్యభిచారాలు చేశారని, కామంతో కామ కోరికలతో స్త్రీలు వెంట పడి ఆ స్త్రీ జీవితాలనే నాశనం చేశారు అని రాయబడ్డారు. అంతేకాదు, మీ దేవుళ్ళే రాక్షసులకు వరాలిచ్చి దుష్టులుగా దుర్మార్గులుగా తయారు చేశారు అని రాయబడ్డారు. ఇలాంటి పాపాత్ములు, దుష్టులు, దుర్మార్గులు, రేపిస్టులు దేవుళ్ళు ఎలాగవుతారా? అసలు మీ గ్రంథాల ప్రకారంగా దేవుడికి ఉండేటువంటి లక్షణాలు ఏంటో చెప్పండి రా.
పద్మపురాణం సృష్టికాండం 44వ అధ్యాయం 125 నుంచి 127 శ్లోకాలు అనమాట. ఇది ఇంకా భయంకరమైన జుగుప్సాకరంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ మన షార్ట్ ఫిల్మ్ లో కూడా నేను ఈ విషయాన్ని చెప్పాను అనమాట. చూడండి ఇక్కడ, ఇది ఇక్కడ ఏమని ఉంటుందంటే శివుడు తన భార్య అయినటువంటి పార్వతీదేవితో రతి జరుపుతున్నప్పుడు ఈ అగ్ని హఠాత్తుగా వస్తాడనమాట. వచ్చినప్పుడు అప్పటికే శివుడు తన యొక్క భార్యతోటి సెక్స్ లో పాల్గొని సగం వీర్యాన్ని ఆమె యోనిలో వదులుతాడు. మిగిలినటువంటి సగం ఉంటది, ఇది వృధాగా పోకూడదు, నువ్వు వచ్చి ఆ వీర్యాన్ని తాగు అని బలవంతంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే అగ్ని మీద అత్యాచారం చేసినట్టు శివుడు అగ్నిదేవుడి మీద అత్యాచారం చేసి శివుడు ఏం చేశాడంటే తన పురుషాంగాన్ని అతని నోట్లో పెట్టి వీర్యాన్ని వదులుతాడు. చూడండి ఒకసారి, దీని శ్లోకం ఇచ్చాను ఇక్కడ, సంస్కృత శ్లోకాన్ని ఇచ్చాను, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఇచ్చాను, అలాగే తెలుగులో కూడా ఇక్కడ నేను పెట్టాను చూడండి. శివుడు ఇలా పలికిన, నేను పార్వతీదేవితో సెక్స్ చేస్తున్నప్పుడు నా వీర్యాన్ని ఆమె యోనిలో వదులుతూ ఉండగా నువ్వు చిలక రూపం ధరించి హఠాత్తుగా వచ్చావు. సగం వీర్యం పార్వతీదేవి యోనిలో వదిలాను, మిగిలిన సగం వీర్యం అలాగే ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి నా వీర్యాన్ని త్రాగుమని అగ్నిదేవుడితో శివుడు పలికెను. అప్పుడు శివుడు తన పురుషాంగాన్ని అగ్ని నోటిలో పెట్టి వీర్యాన్ని త్రాగించాడు. ఆ విధంగా అగ్నిదేవుడు శివుని యొక్క మిగిలిన వీర్యాన్ని తాగాడు. ఆ శ్రీలక్ష్మి గారు చెప్పాలి, ఇది నీత లేకపోతే భూత అని. ఎంత జుగుప్సాకరంగా ఉందో. పైగా శ్రీలక్ష్మి గారు మీరు ఇక్కడ గమనించాలా, ఇక్కడ ఏం జరిగింది అంటే శివుడి యొక్క వీర్యాన్ని, అంటే శివుడి యొక్క పురుషాంగాన్ని అగ్నిదేవుడు నోట్లో పెట్టుకుని వీర్యం తాగుతున్నట్టుగా అదేదో పెద్ద ఘనకార్యమైనట్టు గొప్ప పని అయినట్టు దాన్ని తీసుకొని ఒక శివుడి యొక్క టెంపుల్ మీద దాన్ని ఒక విగ్రహం లాగా చెక్కారనమాట. ఇది వచ్చేసి మీకు కావాలంటే 7th century నుంచి 11th century మధ్యలో దీన్ని ఈ టెంపుల్ అప్పుడు కట్టినటువంటిది శివ టెంపుల్ అనమాట. ఇది ఎక్కడ అంటే చాప్రి, ఛత్తీస్గఢ్ లోనే ఉన్నటువంటి చాప్రి అనేటువంటి ఆ ప్రాంతంలో ఈ ఉన్నటువంటి శివుడి టెంపుల్ మీద ఇది ఈ విగ్రహాన్ని చెక్కారనమాట. శివుడి యొక్క వీర్యాన్ని, శివుడి యొక్క పురుషాంగాన్ని అగ్నిదేవుడు తన నోట్లో పెట్టుకొని వీర్యాన్ని తాగుతున్నటువంటి ఆ పద్మపురాణంలో ఏదైతే ఉందో ఆ పద్మపురాణంలో ఉన్నటువంటి స్టోరీని ఇక్కడ చెక్కి పెట్టుకున్నారు. చాలా భయంకరంగా. మరి ఈవిడ ఏదైతే శ్రీలక్ష్మి గారు ఉన్నారో మరి ఇది బూతు పనా లేకపోతే నీతి పని అనేది ఆవిడే చెప్పాలా తర్వాత వీడియోలో. తప్పకుండా ఆవిడ మన వీడియో చూసిద్ది, ఇవన్నీ కూడా చూసి తెలుసుకోవాలి ఆవిడ. ఎందుకంటే వాళ్ళు ఇలా చెప్పినటువంటి మాటలు ఈయన మోసపోయింది. అప్పుడు చర్చికి పోయేటటువంటి ఆవిడని ఈ కరుణాకర్ లాంటి మతోన్మాదులు దుర్మార్గులు ఆవిడకి ఏయో మాయ మాటలు చెప్పి బైబిల్లో బూతులు ఉన్నాయి అయ్యి ఉన్నాయి ఇయ్యి ఉన్నాయి అని చెప్పి ఆవిడని డైవర్ట్ చేసినట్టుగా నాకు అర్థమైంది ఆవిడ మాట్లాడిన మాటలు. కాబట్టి శ్రీలక్ష్మి గారికి తెలియాల బూత్ అంటే ఏంది, అది బైబిల్లో ఉందా లేకపోతే హిందూ మత గ్రంథాల్లో ఉందా అనేది తెలియాలి.